ఈరోజు విటమిన్స్ గురించి తెలుసుకుందాం. విటమిన్స్ వీటి అధ్యయనం వచ్చేసి విటమినాలజీ. ఇవి బాడీలో ఉత్పత్తి కావు, తక్కువ సమయంలో అవసరమయ్యే పోషకాలను ఇస్తాయి. విటమిన్స్ను కనుగొన్నది హాప్కిన్స్. విటమిన్స్ అని పేరు పెట్టింది మాత్రం ఫంక్. విటమిన్స్ ఎంజైమ్స్కి కో ఎంజైమ్స్గా పనిచేస్తాయి. విటమిన్స్ రెండు రకాలు. కొవ్వులో కరిగే విటమిన్స్ ఏ, డి, ఈ మరియు కే. ఇవి కొవ్వులో కరిగే విటమిన్లు. నెక్స్ట్ నీటిలో కరిగే విటమిన్లు వచ్చేసి బి మరియు సి. అలాగే బి విటమిన్లో ఎనిమిది విటమిన్స్ ఉంటాయి. అవి వచ్చేసి B one, B two, B three, B five, B six, B seven, B nine, B twelve. Vitamin A గురించి తెలుసుకుందాం. విటమిన్ ఏ కనుగొన్నది మెక్కల్లం. విటమిన్ ఏ రసాయనం వచ్చేసి రెటినల్. సాధారణ నామం వచ్చేసి యాంటీ జిరోఫ్థాల్మియా. మొక్కల ఆహార పదార్థాలలో ఏ విటమిన్ బీటా కెరోటిన్ రూపంలో ఉంటుంది. ఇది శరీరంలోకి వెళ్ళి కాలేయం మరియు ప్రేగులలో విటమిన్ ఏగా మారును. ఏ విటమిన్ ఎక్కువ క్యారెట్లో లభిస్తుంది. విటమిన్ ఏ లోపం వల్ల కలిగే వ్యాధులు: నిక్టోలోపియా అంటే రేచీకటి, కైరాటు మలేసియా చర్మం పొడిబారిపోవడం, జిరఫాల్మియా కనుగుడ్లు ఎండిపోవడం. Next vitamin D. Vitamin D కనుగొన్నది మెక్కల్లం. విటమిన్ డి రసాయనం వచ్చేసి కాల్సిఫెరాల్. సాధారణము యాంటీ రికెటిక్ విటమిన్ మరియు సన్షైన్ విటమిన్, హార్మోన్ విటమిన్ మరియు ఫ్రీ విటమిన్ అంటారు దీన్ని. సూర్యరశ్మిలోని అతినీల రోహిత కిరణాల సమక్షంలో క్షీరదాల చర్మం కింద ఉన్న కొలెస్ట్రాల్ నుండి విటమిన్ డి తయారవుతుంది. పేగులు కాల్షియం శోషణకు, జీవక్రియకు విటమిన్ డి సహాయపడుతుంది. విటమిన్ డి లోపం వల్ల వచ్చే వ్యాధులు: చిన్నపిల్లల్లో రికెట్స్ వ్యాధి వస్తుంది, ఎముకలు సరిగ్గా అతుక్కోకపోవడం జరుగుతుంది. పెద్దవారిలో ఆస్టియోమలేషియా అనే వ్యాధి వస్తుంది. విటమిన్ డిని ఎక్కువగా తీసుకుంటే తలనొప్పి, వికారం, కిడ్నీ దెబ్బతినడం జరుగుతుంది. Next vitamin E. Vitamin ఈని కనుగొన్నది ఇవాన్స్ మరియు బిషప్ ఇద్దరు కనుక్కున్నారు. విటమిన్ ఈ రసాయనం వచ్చేసి టోకోఫెరాల్, ఎర్గోస్టెరాల్. సాధారణం వచ్చేసి యాంటీ స్టెరిలిటీ విటమిన్, వంధత్వ నివారణ విటమిన్, బ్యూటీ విటమిన్ అని కూడా అంటారు.
విటమిన్ ఈ వలన ప్రత్యుత్పత్తి వ్యవస్థ సరిగ్గా పనిచేయడానికి విటమిన్ ఈ సహాయపడుతుంది. అలాగే ముఖంపై ముడతలు రాకుండా చేస్తుంది. అలాగే కండరాలు ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడుతుంది. విటమిన్ ఈ లోపం వల్ల వచ్చే వ్యాధులు: పురుషులలో వంధత్వం, కండరాల క్షీణత, మస్కులర్ డిస్ట్రోఫీ అనే వ్యాధి కలుగుతుంది. గర్భస్రావంతో బాధపడుతున్న స్త్రీకి నిరోధకంగా ఈ విటమిన్ ఈని ఇస్తారు. Next vitamin K. Vitamin K కనుగొన్నది హెన్రిచ్ డామ్. రసాయనం వచ్చేసి ఫైలోకెల్విన్ are నాప్తోక్వినోన్. సాధారణ నామం యాంటీ హెమరేజిక్ విటమిన్, రక్తస్కందన విటమిన్, రక్తస్రావక వ్యతిరేక విటమిన్ అంటారు దీన్ని. మానవుని పేగులోని సూక్ష్మజీవులు ఈ విటమిన్ని ఉత్పత్తి చేస్తాయి. రక్తం గడ్డకట్టడానికి ఈ విటమిన్ కే సహాయపడుతుంది. రక్తం గడ్డకట్టడానికి మూడు నుంచి ఐదు నిమిషాల సమయం పడుతుంది. విటమిన్ కే లోపం వల్ల వచ్చే వ్యాధులు: చిన్న గాయమైనా కూడా అధిక రక్తస్రావం కలుగుతుంది. రక్తం గడ్డకట్టదు. దీన్ని హిమెరేజియా అంటారు. విటమిన్ కేని ప్రసవానికి ముందు తల్లికి, ప్రసవం తర్వాత శిశువుకు, ప్రమాద గురి ప్రమాదాలకు గురైన వ్యక్తులకు ఇస్తారు. Next B complex vitamins. ఇవి పేగులో నేరుగా రక్తంలోకి వెళ్ళి వివిధ భాగాలకు ట్రాన్స్ఫర్ చేస్తాయి. అనేక రకాల బి విటమిన్స్ ఒక సహజ పదార్థంలో లభిస్తాయి కనుక వాటన్నింటినీ కలిపి విటమిన్ బి కాంప్లెక్స్గా వ్యవహరిస్తారు. బి కాంప్లెక్స్ విటమిన్స్ ఎక్కువగా సహ ఎంజైములుగా పనిచేస్తాయి. Next B vitamin B one రసాయనం వచ్చేసి థయమిన్. సాధారణ నామం యాంటీ బెరిబెరి, యాంటీ న్యూరైటిక్ విటమిన్. దీనిలో సల్ఫర్ అనే మూలకం ఉంటుంది. విటమిన్ బి వన్ వల్ల నాడీ వ్యవస్థ అంటే నర్వస్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది. అలాగే పిండి పదార్థాలు, అమైనో ఆమ్లాల జీవక్రియలో పాల్గొనే ఎంజైమ్లలో సహ ఎంజైమ్గా విటమిన్ బి వన్ పనిచేస్తుంది. విటమిన్ బి వన్ లోపం వల్ల వచ్చే వ్యాధులు: బెరిబెరి అనే వ్యాధి వస్తుంది. పెద్దవారిలో అయితే పాలిన్యూరిటిన్ వ్యాధి, గుండె ప్రసారం లోపాలు, ఆకలి తగ్గడం వంటివి జరుగుతాయి. నోట్ వచ్చేసి పాలిష్ చేసిన బియ్యంలో బి వన్ విటమిన్ ఉండదు. విటమిన్ బి టూ రసాయనం వచ్చేసి రైబోఫ్లావిన్. సాధారణ నామం yellow enzyme, hepatoflavin, G vitamin, chilosine అంటారు. బి టూ విటమిన్ వల్ల ఆవు పాలు లేత పసుపు రంగులో ఉంటాయి. విటమిన్ బి టూ లోపం వల్ల కలిగే వ్యాధులు: కైరటాటిన్ అంటే చర్మంలో మంట, దురద వస్తుంది. కిలోసిన్ పెదవుల పొడిగా, నోటి మూలల పొదలడం జరుగుతుంది. అరిగోఫ్లావిపోసిన్ కంటిలోని కార్నియా మందంగా మారి దృష్టి మంద మందగించుట.
తర్వాత విటమిన్ బి త్రీ, దీని రసాయనం వచ్చేసి నియాసిన్. దీన్ని సాధారణంగా యాంటీపెలగ్రా సుస్థిర విటమిన్ అంటారు. విటమిన్ బి త్రీ లభించే పదార్థాలు వచ్చేసి కాలేయం, సోయా చిక్కులు లభిస్తుంది. విటమిన్ బి త్రీ చర్మాన్ని చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్ జీవక్రియలో పాల్గొంటుంది. విటమిన్ బి త్రీ లోపం వల్ల కలిగే వ్యాధులు పెల్లగ్రా, నీటి విరేచనాలు, చర్మ వ్యాధులు, నాడీ వ్యవస్థలో తేడాలు వస్తాయి. నెక్స్ట్ విటమిన్ బి ఫైవ్ రసాయనం వచ్చేసి ప్యాంటోథెనిక్ ఆమ్లం. ఇది అన్ని రకాల పోషక పదార్థాలలో లభిస్తుంది కనుక దీన్ని విస్తృత విటమిన్ అంటారు. విటమిన్ బి ఫైవ్ లోపం వల్ల వచ్చే వ్యాధులు అరికాళ్ళు, అరిచేతులు మండుతాయి, దీన్నే బర్నింగ్ ఫీట్ అంటారు. చిన్న వయసులోనే తెల్ల వెంట్రుకలు, బాలమెరుపు అంటారు దాన్ని. రుమటాయిడ్ ఆర్థరైటిస్ వ్యాధులు కలుగును. విటమిన్ బి సిక్స్ రసాయనం వచ్చేసి పైరిడాక్సిన్. సాధారణ నామం వచ్చేసి ఎనిమియా విటమిన్ అంటారు. మూత్రపిండాలు, కాలేయంలో అధికంగా ఉంటుంది. ప్రోటీన్లను జీర్ణం చేసే ఎంజైమ్లలో సహ ఎంజైమ్గా ఈ విటమిన్ పనిచేస్తుంది. ప్రతిరక్షకాల ఉత్పత్తిలో పాల్గొంటుంది. ప్రతిరక్షకాలు ఇవి ప్లాస్మాలో ఉంటాయి. హిమోగ్లోబిన్ ఉత్పత్తిలో కూడా విటమిన్ బి సిక్స్ పాల్గొంటుంది. విటమిన్ బి సిక్స్ లోపం వల్ల వచ్చే వ్యాధులు ఎనిమియా వ్యాధి, అలాగే కిడ్నీలో రాళ్ళు పడడం జరుగుతుంది. విటమిన్ బి సెవెన్, దీన్ని నా విటమిన్ అని కూడా పిలుస్తారు. దీనిలో కూడా సల్ఫర్ మూలకం ఉంటుంది. పచ్చిగుడ్డు తాగే వారికి ఈ విటమిన్ లోపిస్తుంది. ఈ బి సెవెన్ విటమిన్ లోపం వల్ల వల్ల తెల్లసోన గాయం అనే వ్యాధి కలుగుతుంది. నెక్స్ట్ విటమిన్ బి నైన్ రసాయన నామం వచ్చేసి పోలిక్ యాసిడ్ are పొలాలిసిస్ అంటారు దాన్ని. దీన్ని వి విటమిన్ అని కూడా పిలుస్తారు. దీన్ని కనుగొన్నది ఎల్లాప్రగడ సుబ్బారావు గారు. ఈ విటమిన్ డిఎన్ఏ తయారీకి కావలసిన అడినైన్, గ్వానైన్, థయామిన్ సంశ్లేషణలో పాత్ర పోషిస్తుంది. ఆర్బీసీ ఉత్పత్తికి, అభివృద్ధికి బి నైన్ విటమిన్ సహాయపడుతుంది. బి నైన్ విటమిన్ లోపం వల్ల ల్యూకోఫీనియా అనే వ్యాధి కలుగుతుంది. నెక్స్ట్ విటమిన్ బి ట్వెల్వ్ రసాయనం వచ్చేసి సైనకో బాలమిన్ బాలమిన్ అంటారు. సాధారణ నామం యాంటీ ఫెర్నిషియన్ ఎనిమియా విటమిన్ అంటారు. ఈ విటమిన్లో కోబాల్ట్ అనే మూలకం ఉంటుంది. ఇది ఎముక మజ్జలో లభిస్తుంది. ఆర్బీసీ ఉత్పత్తికి, కేంద్రక ఆమ్లాలు ఏర్పడడానికి మరియు కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్లలో ఈ బి ట్వెల్వ్ విటమిన్ ఉపయోగపడుతుంది.
విటమిన్ బి ట్వెల్వ్ లోపం వలన వచ్చే వ్యాధులు: హానికర రక్తహీనత, దీన్ని పెర్నిషియన్ ఎనీమియా అంటారు. ఎరిథోఫీనియా అంటే ఆర్బీసీ సంఖ్య తగ్గడం, వెన్నుపాము క్షీణత కూడా జరుగుతుంది. ఈ విటమిన్ను మానవుని పేగులో గల ఈ కలై అను బ్యాక్టీరియా ఉత్పత్తి చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి విటమిన్ సి. విటమిన్ సి కనుగొన్నది జేమ్స్ లైండ్. రసాయనం వచ్చేసి ఆస్కార్బిక్ ఆమ్లం అంటారు. సాధారణ నామం anti scurvy vitamin, slimness vitamin అంటారు. ఇది మొదటగా కనుగొన్న విటమిన్. సి విటమిన్ని వేడి చేస్తే నశిస్తుంది. అలాగే ఆవు పాలలో కూడా ఈ విటమిన్ ఉండదు. సి విటమిన్ ఉసిరిలో ఎక్కువగా ఉంటుంది. కావున ఉసిరిని విటమిన్ సి యొక్క రారాజు అంటారు. విటమిన్ సి ఇమ్యూనిటీ పెంచుతుంది. గాయాలు తొందరగా మానడానికి సహాయపడుతుంది. విరిగిన ఎముకలు తొందరగా అతుక్కోవడానికి కూడా ఈ విటమిన్ సహాయపడుతుంది. సి విటమిన్ యాంటీ క్యాన్సర్గా కూడా పనిచేస్తుంది. విటమిన్ సి లోపం వల్ల వచ్చే వ్యాధులు స్కర్వీ, చిగుళ్ళ వెంట రక్తం కారుట, గాయాలు తొందరగా మానకపోవడం జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చి ఉంటే దయచేసి వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.